ప్రాంక్ చేస్తున్నాం. ఇప్పుడు టైం తొమ్మిది పది దగ్గరకు వచ్చింది. ఇక్కడ ఏంటంటే మా వీడియోలు ఉంటాయి, దయ్యాలు చేయొచ్చు అట్లా ఇట్లా అన్నారు. చూద్దాం ఏందనేది చెప్తానా. ఇక్కడ ఏమవుతుంది అనేది చూడాలి. ఈ చెరువును గొల్లకుంట అంటారు. గొల్లకుంట గొల్లకుంట లైవ్లో దెయ్యం వస్తుందా రాదా అనేది చూడడమే ఇప్పుడు నేను చూస్తున్నా. నాకైతే భయం ఉంది, కానీ చెప్పలేకపోతా. ఇప్పుడు చూడండి అనేది అక్కడ ఉంది, చూస్తున్నారు కదా. నాతో పాటు మన సబ్స్క్రైబర్లు కూడా వస్తున్నారు. వీళ్ళు యూట్యూబ్లో చేసేవాళ్ళే మన గాయస్.
కొంచెం భయం అవుతుంది ఫ్రెండ్స్.
హాయ్
ఎంతైనా కొంచెం
ఇప్పుడు
ఫ్రెండ్స్.
మీ సపోర్ట్ ఉంటే.
వీడు శశి, తర్వాతకి శరణ్, శరత్, శశి, అరుణ్, నాని.
హాయ్.
ఇప్పుడు ఏంటంటే మేము నిజానికి చెప్పాలంటే మాకు కూడా భయమే. కాకపోతే చెరువులో అనేది సిగ్నల్ రాదు. నేనైతే అనుకుంటున్నా లైవ్లో దయ్యాన్ని చూపించాలని, చెప్పలేము. లైవ్ పెట్టి చూడరు, లైవ్ పెట్టి చూడరు. ఇక్కడ ఏంటంటే ఇగో చెట్లను చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయో చూడండి. యాక్చువల్గా నాకు కొన్నిసార్లు భయం ఏంటంటే, నాకు భయం అయ్యేది ఎక్కడ అంటే ఇగో ఇట్లాంటి చెట్లను చూసినప్పుడే. నిజానికి చెప్పాలంటే నేను కూడా అప్పుడప్పుడు భయపడేటోన్ని. ఇంగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇక్కడ ఏదో ఉంది. ఇంగో నిజానికి చెప్పాలంటే నాకు కూడా కొంచెం భయం అవుతుంది. ఇక్కడ పాము చూడండి ఎట్లా అవుతుందో చూడండి ఫ్రెండ్స్. పాము పాము పాము. ఓ సారీ కాదు, ఇప్పుడు చూడండి, విలేజ్ ఏమో అంత దూరం ఉంది. అక్కడ చిన్న చిన్న లైట్లు కనిపిస్తున్న విల్లులు. ఇగో ఇది చెరువు. ఇంకా మేము మనం ముందుకు వెళ్ళాలి. ఇంక ఇక్కడ కనిపిస్తుంది చూడండి శ్మశాన వాటిక అది. ఇక్కడ చూడండి లైవ్లో, అగో లైవ్లో ఏదో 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 కనిపిస్తుంది. నిజానికి చెప్పాలంటే లైవ్లో ఏదో కనిపిస్తుంది. ఈరోజు మబ్బు కూడా చూడండి. ఎందుకో నాకైతే డౌట్ వస్తుంది.
గట్టిగా మాట్లాడు, బాగా మాట్లాడు.
పోతున్నాం చెరువు లోపలికి అయితే వెళ్తున్నాము. తెలియదు ఇంకా ఏమవుతుంది అనేది. ఇగో చెట్లు, ఇగో ఈ చెట్లు, ఇవి ఏం చెట్లు అంటారో తెలియదు, బట్ వీటి ఆకులు చూడండి.
లోట పీస్ ఎట్లా అంటారు?
ఓ చాలా పెద్దగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇగో ఇందులో చూడండి వేస్టేజ్ ఎట్లా ఇస్తున్నారో. పండి పండి చూసాం ఏమవుతుంది అనేది ఇప్పుడు చూడాలి. ఫ్రెండ్స్ పిట్టలు కూడా ఎగురుతున్నాయి.
నాకు ఇష్టం
నిజానికి చెప్పాలంటే ఇట్లా లైవ్ చేసేటప్పుడు కొంచెం డేర్నెస్ అనేది కూడా ఉండాలి. ఇంకో ఇక్కడ చూడండి, చూసారా? ఇది ఇక్కడ వాటర్ మీకు ఉన్నట్టు తెలియదు, బట్ ఏంటంటే చిన్న హోల్ లాగా ఉంది. నిజంగా చెప్పండి, మీకు భయం అవుతుందా?
కొట్టుకుంటాను అవుతుంది.
అవుతుంది.
అలా లైట్ కొట్టుకున్నాను చూడు,
యాక్చువల్గా మనం లైవ్లో ఉన్నాం కదా, అది వస్తుందో రాదో మేబీ తెలియదు.
ఆ లైట్ కొట్టుకున్నాను.
నిజానికి చెప్పాలంటే శ్మశాన వాటిక దగ్గర లైట్ అనేది కొట్టుకుంటుంది ఫ్రెండ్స్. నేను జూమ్ చేసి చూపించగలుగుతా మ్యాక్స్, మేబీ వస్తుండొచ్చు. రైట్, అది మన ఇక్కడ గొల్లకుంట చెరువు దగ్గర ఉండే శ్మశాన వాటిక దగ్గర లైట్ చూడండి. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, సంథింగ్ is wrong.
నాకైతే అనిపిస్తుంది ఏంటంటే నేను నైట్ టైంలో చేయొద్దు అనుకున్నా ఇలాంటి వీడియోస్. కాకపోతే ఏంటంటే ఈ గొల్లకుంటలో దయ్యాలు ఉంటాయని నైట్ టైం అయితే ఎవడు పోవద్దు అని చెప్పి విలేజ్లో ఒక టాక్ ఉంటుంది. బట్ నేను ఏందనేది మనకు తెలియాలి కదా, ఇక్కడే కదా మా ఇల్లు కూడా. సో దానికోసం అని చెప్పేసి నేను చూస్తున్నా, మ్యాక్సిమం ట్రై చేస్తా. మ్యాక్సిమం ఇప్పుడు గొల్లకుంటలో మీకు అన్నీ చూపించడానికి ట్రై చేస్తా. ఏంది అసలు దీని కాన్సెప్ట్ అనేది. మనం భయపడాల్సిన అవసరం లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు భయం అనేది లేదు కాబట్టి. నిజానికి చెప్పాలనుకుంటే నాకు ఎప్పుడు భయం లేదు అని అంటే, ఇప్పుడు నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి వెళ్ళి ఇవన్నీ తిరిగి తిరిగి ఉన్నా కదా ప్లేసెస్ అన్నీ, సో మనకు భయం లేదు. చూసిరా ఫ్రెండ్స్, అదే ఇది చెరువు నిండుగా ఉంటే ఇక్కడ దాకా రావాలంటే ఒక్కొక్కరు కూర్చో, ఎందుకంటే వాటర్ బాగుంటాయి కాబట్టి. నిజానికి చెప్పాలంటే ఇందులో పక్షులు కూడా ఉంటాయి. ఇక మీకు అక్కడ వైట్ కనిపిస్తుందో మేబీ నైట్ టైం కదా ఫ్రెండ్స్, కనబడదు. కొంగలు ఓ మీకు చిన్న లైట్ లైట్గా వైట్ కనబడుతుంది చూడండి, అది మేబీ కొంగ చూడండి. ఓ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఓ చూడండి ఫ్రెండ్స్, కొంచెం కదులుతుంది చూడండి, చూసారా ఫ్రెండ్స్? అవో అవో మ్యాక్సిమం అయితే దొరుకుతాయి. నాకు తెలిసినంత వరకు అయితే దయ్యాలు అనేది నేను నమ్మను. చూద్దాం చూద్దాం ఫ్రెండ్స్ ఏందనేది మనం ఇలా చూడాల్సిందే ఖచ్చితంగా. ఏదైతే అయింది కానీ చూపించడం మాత్రం పక్కా. ఏదైతే అయింది ఇప్పుడైతే చూడొచ్చు, మీకు లైట్ అనేది కొంచెం దగ్గరనే కనిపిస్తుండొచ్చు మేబీ. కాకపోతే ఏంటంటే నేను జూమ్లో పెట్టినా కాబట్టి ఇక విలేజ్కి మనం అంత దూరంలో ఉన్నాం. లైట్లు కూడా కనిపిస్తాయి చూడండి, ఆ మధ్యలో మధ్యలో కనిపించేటివన్నీ లైట్స్ మనకి కొంచెం చూసుకుంటారండి ఫ్రెండ్స్. వీళ్ళైతే ఇక్కడ ఇక్కడి వరకు అయితే ఒకసారి అడుగుదాం మన ఫ్రెండ్స్ని, మన సబ్స్క్రైబర్ని కూడా అడుగుదాం. మీరు ఇప్పటివరకు ఇంత దూరం ఎప్పుడన్నా వచ్చిరా?
రాలే.
సరే. నైట్
ఓపెన్ ఫ్యాక్ట్ మాట్లాడుర్రి, భయం ఏం లేదు.
నైట్ టైంలో అయితే రాలే.
అక్కడే ఉండుర్రి, అక్కడే ఉండుర్రి.
వీడియో కోసం మార్నింగ్ టైంలో అయితే ఒక టూ టైమ్స్ వచ్చినాం మార్నింగ్ టైం అయితే.
భయం అవుతుంది
నైట్ టైం అయితే ఎప్పుడు రాలేదు.
ఆడ లైట్ కొట్టుకుంటుంది, అదే పెద్ద టాస్క్ ఉన్నది.
నువ్వు వచ్చినావా ఎప్పుడైనా?
వచ్చేది అప్పుడప్పుడు బాత్రూమ్ వచ్చినప్పుడు ఇడే వచ్చేది ఊకే.
ఓకే, అంటే ఇక్కడ నాకు తెలిసి శరత్, ఇప్పుడు ఈ చెరువులో మంత్రగాళ్ళు తిరుగుతారు అంటారు, దయ్యాలు అంటారు, ఇదంతా నిజమేనా?
నేనైతే నమ్మట్లేదు ఇది. ఇప్పుడైతే మాకైతే అనిపిస్తుంది, ఇది మేము నమ్మడం లేదు.
నువ్వు ఎప్పుడైనా వచ్చినావా ఇక్కడికి లోపలికి ఇన్సైడ్?
ఆడ లైట్ కొట్టుకున్న దూరం అవుతుంది. ఇటు సైడ్ అయితే ఎప్పుడు రాలే ఇంతసేపు.
నువ్వు వచ్చినావా శశి ఎప్పుడన్నా?
మార్నింగ్ టైంలో వచ్చినా నైట్ టైంలో రాలే.
నిజంగానా ఇక్కడ మీకు దయ్యాలు అవి ఉన్నాయని అంటారు, నిజమేనా అది? మీరు నమ్ముతారా?
ఆహా ఏమో చూద్దాం.
నమ్మకం అయితే లేదు, చూద్దాం ఏమవుతుంది.
కాదు, ఇప్పుడు ఉన్న జనరేషన్లో మనం నిజంగా చెప్పాలంటే దయ్యాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా?
ఏ నమ్ముడు కష్టం ఇప్పుడు ఇవాళ రేపట్లో.
కదా. ఇప్పుడు మనం ఉన్న జనరేషన్ ప్రకారం చూస్తే, మనకున్న టెక్నాలజీ ప్రకారం చూస్తే, సరే ఒక వెనకట పెద్దవాళ్ళు అనేది ఏంటంటే దేవుడు ఉంటాడు నిజం అనుకున్నప్పుడు సేమ్ దయ్యాలు ఉంటాయి అనేది కూడా నిజం. బట్ దేవుళ్ళ ఫోటోలను మనం చూస్తాం, గుళ్ళని చూస్తాం, దయ్యాలను చూడలేం కదా.
చూడలేం.
సో ఈరోజు ఏదేమైనా సరే మన టార్గెట్ దయ్యాలను హంటింగ్ చేయడం. ఏమంటావు చరణ్ బాయ్?
అవును.
చలో రైట్.
బోల్తే బాయ్.
ఇప్పుడు అప్రాక్సిమేట్లీ మనం వచ్చింది అయితే కమ్సే కమ్ సగం చెరువులోకి వచ్చినాము.
అరుపులు
అయితే నేనేమనుకుంటున్నానంటే నాకు తెలిసినంత వరకు అయితే ఇక్కడ ఏం జరగదు.
నక్కల సప్పుడు తినబడుతుంది.
ఇక్కడ ఏంటంటే ఇప్పుడు నిజానికి చెప్పాలంటే దయ్యాలు ఉన్నాయి అని అనుకుంటే మనకు క్లియర్ కట్గా తెలవాల్సింది ఏంది, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సౌండ్స్ రావాలా. బట్ ఇక్కడ సౌండ్స్ అనేవి ఏమి ఉండవు. చూసిరా, ఇక్కడ సౌండ్స్ ఏమి ఉండవు. బట్ ఏంటంటే నాకు వచ్చిన డౌట్ ప్రకారం ఎట్లా చెప్పాలి మీకు, అగో ఇప్పుడు చూడండి డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ వస్తున్నాయి, కొంచెం అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. చూసిరా? ఎస్ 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 ఇదే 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 ఇట్లాంటి సౌండ్సే. బట్ మనకు అవి ఎక్కడి నుండి వస్తున్నాయి అనేది తెలియదు. ఎస్ అవి చూసిరా
ఒక్కడు
చూసిరా సౌండ్ సౌండ్ అనేది ఎట్లా వస్తుందో చూడండి. ఎస్ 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 చూడండి సౌండ్స్ అనేది different different types of sounds వినిపిస్తున్నాయి. అవునవును, అక్కడ చూడండి ఏదో సంథింగ్ అందులో అందులో కదులుతుంది,
అవును, అక్కడ అక్కడ అవును.
అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్. ఎస్ అటు సైడే ఇక్కడ జూమ్ చేసి చూస్తే చూడండి.
నాకైతే తేడా కొడుతుంది, నాకెందుకో తేడా కొడుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ సౌండ్స్ అనేవి డిఫరెంట్గా వస్తున్నాయి, మీరు అబ్జర్వ్ చేయొచ్చు కూడా. నాకైతే సంథింగ్ is wrong అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చాలా అంటే చాలా, నేను చెప్తున్నా కదా, అబ్జర్వ్ చేయొచ్చు. చాలా అంటే చాలా దూరం వచ్చేసినాం ఫ్రెండ్స్. కావాలంటే మీరు చూడండి, చూడండి ఏదో మీకు లైట్ ఎట్లా కనిపిస్తుంది, బట్ ఏంటంటే చాలా అంటే చాలా దూరం వచ్చేసినాం ఫ్రెండ్స్. మనం చాలా దూరం వచ్చేసినాం. మనం ఇప్పుడు తక్కువలో తక్కువ పదమూడు నిమిషాలు వచ్చినాం ఇక్కడికి. పదమూడు నిమిషాలు అవుతుంది నడవబట్టి. చాలా దూరం అంటే చాలా దూరం వచ్చినాం. అక్కడ మీకు తెల్లగా కనిపిస్తుంది చూసిరా, అక్కడే ఉంటాయని అనంగా విన్నాను నేను. ఓ చూడండి, అక్కడ కొంచెం మిల్క్ మనం మెలుస్తుంది చూడండి. మేబీ వీడియోలో బరాబర్ కనిపించకపోవచ్చు. ఎస్, అదే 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 అండి, అక్కడ ఉంటాయని అనంగా విన్నాను నేను. యాక్చువల్గా చెప్పాలంటే నిజంగా నేను చూడలేదు, బట్ ఏంటంటే విన్నా. ఎస్ ఎస్ చూసిరా ఫ్రెండ్స్, ఎంత కవర్ చేసామన్నా కూడా మాకు దొరకట్లేదు. ఏంటంటే మీకు సౌండ్స్ వినిపించడం కోసమే. ఆ సంతోష్ బా bro, hi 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 bro, hi Santosh bro. Friends ఇక్కడ మన చెరువులో ఏంటంటే నైట్ టైంలో నక్కలు వచ్చి కూడా వాటర్ తాగుతావి అనంగా నేను విన్నాను. మనకి క్లారిటీ లేదు, బట్ ఏంటంటే ఇగో చూడండి, ఫ్రీ ఫ్రించ్ కూడా ఉంటాయి. ఇగో ఇవి అవే అడుగులు. ఇవి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇవి నక్కలవే, నక్కలు వస్తాయని అంటారు అన్నమాట, పెద్దవాళ్ళు అంటారు. చూడండి, మీకోసం ఫ్రెండ్స్ రిస్క్ చేసి మరి
లైట్ పెడతాను.
చూపిస్తున్నాం ఫ్రెండ్స్.
వాళ్ళ లైట్ లెక్క పెడుతుంది లోపల.
నిజంగా
ఫ్రెండ్స్ ఒకసారి మన వాళ్ళ కామెంట్స్ అడుగుదాం. కొంచెం దూరం శరణ్, కొంచెం దూరం. చెప్పండి ఇప్పుడు ఏమైంది మీకు, ఏం కనిపించింది
నిజంగా చెప్తున్నా, ఇగో అక్కడ లైట్ కనిపిస్తుంది నిజంగా.
అక్కడైతే కొంచెం దయ లెక్క కనబడుతుంది ఏంటో.
నీకా?
లైట్ చూడు, అది మా
ఏం కనిపిస్తుంది
లైట్స్
లైట్ మా వాళ్ళ
ఎక్కడా?
అగో
అక్కడ
వాళ్ళ
నీకు కనిపించిందా శరణ్?
కనిపిస్తుంది.
పోదాం.
పోదాం.
వద్దు మామ, వద్దు బా.
అదే అది
అది దయ్యం కాదు ఫ్రెండ్స్, అది దయ్యం కాదు. అక్కడ లైట్ కొడుతుందా? ఇక్కడ పెద్ద లైట్ వస్తుందా ఫ్రెండ్స్? అది అక్కడ ఉన్న బండల మీద కడుతుందా అని నాకు అనిపిస్తుంది. మాకు కూడా లైట్ కనిపిస్తుంది. నా గెస్ ప్రకారం అయితే అక్కడ ఏం కాదు. ఎవరు ఫ్రెండ్స్?
మాట్లాడు.
హలో, ఎవరు? చెమ్ము మమ్మీకి మామ అంట.
ఫ్రెండ్స్, అనుకోని పరిస్థితులల్లా ఇప్పుడు ఏమైందంటే ఇంటికి తిరిగి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
కంటిన్యూ టుమారో అని అయిపోయా.
ఎందుకంటే మన పురాలు భయపడుతుర్రు.
మా లైట్ వెలుగుతుంది మా.
పోదాం.
ఏదైతే అది అయింది ఫ్రెండ్స్. నేనైతే ఒక్కోనైనా సరే ఈరోజు రాత్రి పన్నెండు గంటలకి నిజం ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మనకి ఏమి ఇప్పుడు మెరవట్లేదు. ఇప్పటిదాకా మెరిసింది ఫ్రెండ్స్, ఇప్పుడు మెరవట్లేదు. నాకెందుకో నిజంగా కొన్ని కొన్నిసార్లు డౌట్ వస్తుంది. ఓకే, ఏమైతుంది అనేది చూద్దాం ఫ్రెండ్స్. నా గెస్ ప్రకారం అయితే దయ్యాలు అనేటివి నేను నమ్మను, బట్ ఏమో కొన్ని పెద్దోళ్ళు చెప్పినప్పుడు వినాల్సి వస్తుంది కాబట్టి మనం నమ్మాల్సి వస్తుంది ఫ్రెండ్స్. వాళ్ళు భయపడుతున్నారు చూడండి. నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే వాళ్ళు అంతగానో భయపడతారని. ఓకే ఫ్రెండ్స్, రేపు మళ్ళీ కలుద్దాం. బాయ్.